ఓకే, ఈరోజు యాక్టివిటీ ఏంటంటే ఆరోగ్యం, పరిశుభ్రత. ఆరోగ్యం అంటే ఏంది? మనకి ఎలాంటి జబ్బులు రాకుండా హెల్తీగా ఉండడం అంటే, ఓకేనా? పరిశుభ్రత అంటే మనం జబ్బులు రాకుండా ఉండాలంటే మన శరీరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ కొన్ని వస్తువులు పెట్టున్నా, అవి ఎందుకు అని అడిగినప్పుడు మీరు ఎందుకు ఉపయోగిస్తామో చెప్పాలి. చెప్తారా మరి? చూడండి, ఏంటవి? Paste. Very good. మరి బ్రష్తో ఏం చేస్తాం? ఎప్పుడు ఎప్పుడెప్పుడు తోమాలి పండ్లు? రోజుకి టూ టైమ్స్ తోమాలి. ఉత్త బ్రష్తో తోమేస్తారా? Very good. మరి పళ్ళు తోముకోకపోతే ఏమవుద్ది? ఏమవుతుంది? పళ్ళు పుచ్చి పళ్ళు అయిపోయి ఊడిపోతాయి. అప్పుడు మీరు తినగలరా? తినలేం తినలేము సరిగా మాటలు కూడా మాట్లాడలేము. ఓకేనా? కాబట్టి రోజుకి రెండు సార్లు తోమాలి. ఓకేనా? రేపటి నుంచి మీరు అదే పని చేయాలి. తర్వాత ఇదేంటి చెప్పండి? ఏంటి ఏంటిది? ఏం చేస్తాం దాంతో? పెద్దగా చెప్పాలి. ఏం చేస్తాం? Very good. మరి గోల్డ్ కట్ చేయకపోతే ఏమవుద్ది? ఏమవుద్ది? ఎక్కడికి పోతాయి? మరి పొట్టలోకి వెళ్ళి పొట్ట నొప్పి వచ్చేస్తుంది. కాబట్టి గోళ్ళు పెరగకుండా కట్ చేసుకోవాలి. చేస్తారా మరి? దాని తర్వాత ఇదేంటి? బకెట్. ఎందుకు ఉపయోగిస్తాం ఇది? ఊరికే నీళ్ళతో స్నానం చేసేస్తామా? మరి సబ్బుతో నీట్గా రుద్దుకొని స్నానం చేయాలి. చేస్తారా మరి? Very good. స్నానం చేసిన తర్వాత ఏం చేయాలి? బట్టలు వేసేసుకుందామా? టవల్తో తుడవాలి ఫస్ట్. బాడీనంతా, మన శరీరాన్ని టవల్తో తుడుచుకొని నీట్గా చూడండి. ఓకేనా? తుడుచుకున్న తర్వాత ఏం చేయాలి?
ఎలాంటి బట్టలు వేసుకోవాలి? కొత్తవి ఉండవు కదా, ఉతికిన బట్టలు వేసుకోవాలి. ఓకేనా? ఉతికిన బట్టలు వేసుకొని దాని తర్వాత ఏం చేద్దాం? తల తల దూకోవాలి నీట్గా. తల దూకొని తర్వాత పౌడర్ పూసుకొని ఎక్కడికి రావాలి? స్కూల్కి రావాలి. ఏ స్కూల్కి? ఏ స్కూల్కి? Very good. మరి ఊరికి అలాగే వచ్చేస్తారు అంగన్వాడీ స్కూల్కి? మరి మరి చెప్పులు వేసుకో రాకపోతే ఏమవుద్ది? మరి చూడండి ఇక్కడ చెప్పులు చెప్పులు ఉన్నాయా? షూస్ షూస్ ఉన్నాయేమో, షూస్ వేసుకొని వచ్చేద్దాం స్కూల్కి. ఇవన్నీ బాగున్నాయి కదా. మరి ఇక్కడ చూడండి, ఒక ఏముంది ఇక్కడ? ఇక్కడ ఏముంది ఇది చూడండి. ఏము ఏం చేస్తాం బాక్స్లో? తింటాం. మరి ఈ బాక్స్కి మూత ఉంది కదా, ఈ మూత తీసేసామనుకోండి, తీసేసిన తర్వాత దాంట్లో అన్నం ఉంది. అప్పుడు మూత తీసేస్తే ఏమవుద్ది? ఈగలు వాళ్తాయి, దుమ్ము పడుతుంది. అప్పుడు మనం అన్నం తిన్నాం అనుకోండి, ఏమవుద్ది? జబ్బులు వచ్చేస్తాయి. జబ్బులు వచ్చేస్తాయి. కాబట్టి మనం తినే ఆహార పదార్థాలని జాగ్రత్తగా, ఓకే, జాగ్రత్తగా మూతలు పెట్టుకోవాలి. తినే ముందు ఏం చేయాలి? హ్యాండ్ వాష్ చేసుకోవాలి. Very good. తర్వాత ఒకవేళ మనం జబ్బులు వచ్చాయనుకో, అప్పుడు ఎక్కడికి వెళ్ళాల్సి వస్తుంది? హాస్పిటల్కి వెళ్తే అక్కడ చూడండి, ఇక్కడ ఏముంది? ఉంది కదా, అది ఇస్తారు డాక్టర్ గారు. ఇవన్నీ అవసరమా? కాబట్టి మనం ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. ఉందామా? ఉందామా? Very good. Claps కొట్టండి మరి.